బండ్ల సమాచారం మేరకి నంద్యాల చెక్ పోస్ట్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇన్స్పెక్టరు వారి సిబ్బంది ఈ గోవా నుంచి రాయల్ బ్లూ అనే లిక్కర్తో తొమ్మిది వందల పది బాక్సులతో ఉన్న సుమారుగా నలభై మూడు వేల చిల్లర బాటిల్స్ వన్ ఎయిటీ ఎంఎల్ ఆ లిక్కర్ స్వాధీనం చేసుకోవడం జరిగింది బండ్లో మీరు చూస్తున్నారు కదా ఆ బండ్లో లోపలంతా కూడా తొమ్మిది వందల పది బాక్సులు కవర్ చేసి పైన అన్ని కూడా థౌడ్ బ్యాగ్స్తో క్యాటిల్ ఫీడ్ అది ఆ ఫీడ్తో కవర్ చేశారు బయట ఇంత పెద్ద వెహికల్ చెక్ చేయాలి ప్రతి వెహికల్ అని అంటే అది ఎంతవరకు పాజిబిలిటీ ఉంటుందో మీరు ఆలోచన చేయండి సో ఈ మాదిరిగా రవాణా చేస్తా ఉన్నారు ఇన్ఫర్మేషన్ మేము కూడా టైట్గా ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాం ఏ బండ్లు ఎక్కడెక్కడ దిగుతున్నాం ఎట్లాంటి బండ్లు టైప్ ఆఫ్ వెహికల్ని బట్టి తనిఖీ చేయడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేసాం టోటల్గా ఇది ఫార్టీ ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ ఫార్టీ త్రీ థౌజండ్ అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అనమాట టోటల్ వెహికల్ వెహికల్తో కలిపితే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఓన్లీ లిక్కర్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు అనమాట ఎయిట్ థౌసండ్ లీటర్స్ ఇయర్లీ ఇందులో డ్రైవర్ని తర్వాత అతను కూడా ఉన్న సహచరిని అరెస్ట్ చేయడం జరిగింది మెయిన్ ముద్దాయిల కోసం జరుగుతూ ఉంది ముమ్మరంగా త్వరలోనే దాని రిజల్ట్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది సార్ పార్టీ వాళ్ళది అనేది ఇంకా అసలు ముద్దాయి దొరికితే అప్పుడు దొరుకుతుంది కానీ వీళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు కాదు మన స్టేట్ వాళ్ళు కాదు వీళ్ళు మధ్యప్రదేశ్ వాళ్ళు ఉన్నాడు రాజస్థాన్ వాళ్ళు ఉన్నాడు అట్లా డిఫరెంట్ స్టేట్ వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఒక తీసుకొచ్చి ఎవరెవరికి అనేది వేరే పర్సన్ ఆ పర్సన్ ద్వారా ఎవరికి ఎటు వెళ్తుందో తెలియదు స్పష్టంగా ఒక పార్టీది అనేది చెప్పడం లేదు ఆ రీచ్ అయిన తర్వాత అక్కడున్న సమాచారాన్ని బట్టి ఆ ఇన్ఫర్మేషన్ బట్టి వాళ్ళు అక్కడికక్కడ ఇమీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు પેમેન્ટ સ્લેક્સ સ્મગલિંગ ટાઈપ દ